Lulu షరతులపై Deputy CM Pawan kalyan ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ భూములు తీసుకుంటూనే ప్రభుత్వానికి కండిషన్స్ పెట్టడం ఏంటని అధికారులను పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. రాష్ట్రానికి తన అవసరం ఉన్నట్లు షరతులా అని మండిపడ్డారు. 10 ఏళ్లకు లీజు పెంచడం ఏంటని పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. భూములు ఇచ్చే ముందు స్పష్టత తీసుకుని భూములు కేటాయించాలన్నారు డిప్యూటీ సీఎం. Lulu షరతులపై Deputy CM Pawan kalyan ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ భూములు తీసుకుంటూనే ప్రభుత్వానికి కండిషన్స్ పెట్టడం ఏంటని అధికారులను పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. రాష్ట్రానికి తన అవసరం ఉన్నట్లు షరతులా అని మండిపడ్డారు. 10 ఏళ్లకు లీజు పెంచడం ఏంటని పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. భూములు ఇచ్చే ముందు స్పష్టత తీసుకుని భూములు కేటాయించాలన్నారు Deputy CM Pawan kalyan. మొత్తానికి పవన్ కళ్యాణ్ అయితే మాత్రం Lulu పై ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. ప్రభుత్వం భూములు తీసుకుంటూనే ప్రభుత్వానికి కండిషన్లు పెట్టడం ఏంటని చెప్పేసి అధికారులను ప్రశ్నించారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీహరి మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శ్రీహరి, చెప్పండి, ఏంటి Deputy CM Pawan kalyan ఆగ్రహం వ్యక్తం చేయడానికి గల కారణాలు ఏంటి?
Good morning Ravi. AP క్యాబినెట్లో అయితే Deputy CM Pawan kalyan అయితే Lulu Mall వ్యవహారం తీరుపై కూడా కొంత అసంతృప్తి అయితే వ్యక్తం చేశారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే Lulu Mall విజయవాడ సింగనగర్లో ఏదైతే ఆర్టీసీ బస్ స్టాండ్ కేటాయించిన స్థలం ఏదైతే ఉందో దాన్ని మాల్ కట్టేందుకైతే ఏపీ ప్రభుత్వం అయితే వారికి స్థలం కేటాయించాలనుకుంటుంది. ఈ నేపథ్యంలోనే Lulu మాల్కు సంబంధించిన సంస్థ ఏదైతే ఉందో కొన్ని షరతులు అయితే విధిస్తుంది. అయితే ఆ షరతులు ప్రభుత్వానికి మీరు షరతులు పెట్టడం ఏంటి, మీరు కన్స్ట్రక్షన్ జరిగి మీరు మాల్స్ కట్టిన తర్వాత ఏదైతే మీరు షాపులు రెంట్లకి ఇస్తారో ఆ రెంట్లు సంవత్సరం సంవత్సరం రెంట్లు కూడా పెంచి వాళ్ళ దగ్గర వసూలు చేస్తారు కదా, మీరు షరతులు పెట్టడం ఏంటి, ప్రతి 3 ఇయర్స్కి అయితే రెన్యువల్ చేసి రెంట్లు అయితే పెంచాలి అని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం కోరితే దాన్ని కాదు 10 సంవత్సరాలకి మేము రెంట్లు రెన్యువల్ చేస్తాము అని చెప్పని కూడా Lulu Mall స్పష్టం చేయడంతో దానిపై మాత్రం కొంత అసంతృప్తి మంత్రులు అయితే పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్ళడంతో పవన్ కళ్యాణ్ అయితే కొంత అసంతృప్తి వ్యక్తం చేశారు. స్థలం కేటాయించాలి అనుకున్నప్పుడు అసలు వాళ్ళ పనితీరు ఏంటి, ఎక్కడ ఏమేమి పనులు అక్కడ చేస్తారు అనేది కూడా కొంత స్పష్టత అయితే తీసుకోవాలి అని చెప్పని కూడా పవన్ కళ్యాణ్ అయితే అధికారులకు సూచించారు. అదేవిధంగా మల్లవరం ఏదైతే ఉందో మల్లవరం కృష్ణా జిల్లా మల్లవరంలో కూడా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్కి Lulu సంస్థకైతే కేటాయించింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే అక్కడ ఫుడ్ ప్రాసెసింగ్ అంటే ఏం చేస్తారు అంటూ కూడా అధికారులను అయితే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే అడిగారు. అడిగితే వాళ్ళు కొంత సమాచారం చెప్పలేకపోవడంతో డైరెక్ట్గానే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గోవధ, గోమాంసం వంటివి చేస్తారా, లేకపోతే ఫుడ్ ప్రాసెసింగ్ అంటే అరటి లేదా జీడి లేదంటే మామిడి ఇలాంటి ప్రాసెసింగ్ చేస్తారా అంటూ కూడా వారిని గట్టిగా నిలదీయడంతో అధికారులు అయితే సరైన సమాధానం చెప్పలేకపోవడంతో సీఎం చంద్రబాబు ఇన్వాల్వ్ అయ్యి వెంటనే అక్కడ ఎలాంటి గోమాంసం, గోవధ లాంటివి జరగకూడదు, రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇలాంటి చర్యలు చేపట్టకూడదు అంటూ కూడా సీఎం చంద్రబాబు అయితే కొంత ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి షరతులు పెట్టడం ఏంటి, ప్రభుత్వం స్థలం కేటాయించిన తర్వాత ప్రతి 3 సంవత్సరాలకైతే రెన్యువల్ చేసి రెంటు 5% పెంచాల్సిన అవసరం అయితే ఉంటుంది. ప్రతి సంస్థకు కూడా ఇది కంటిన్యూ అవుతుంది. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రధానంగా అలాంటి షరతులు మీరు విధించడం ఏంటి, 10 సంవత్సరాలకు రెంట్ పెంచుతామంటూ మీరు మాకు షరతులు పెట్టడం ఏంటి అంటూ కూడా సీఎం చంద్రబాబు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే ఆగ్రహం వ్యక్తం చేశారు. అదే కాకుండా Lulu Mall ఇక్కడ స్థానికులకు ఉద్యోగాలు కేటాయిస్తుందా లేక బయట నుంచి ఎవరినైనా తీసుకువస్తుందా అన్న దానిపైన కూడా స్పష్టత అయితే తీసుకోవాలి అని చెప్పని అయితే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే స్పష్టం చేశారు. రవి,
శ్రీహరి, అంటే ఒక పక్క ఉపాధి అవకాశాలు కూడా కల్పించాలా స్థానికుల కంటే? ప్రభుత్వ భూములు ఇచ్చినప్పుడు ఏవైతే షాపింగ్ మాల్ అవ్వచ్చు, లేకపోతే ఏవైనా సంస్థలు అవ్వచ్చు, నిర్మాణం చేసేటప్పుడు స్థానిక వాళ్ళకి ఎక్కువగా ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాలా? మరోపక్క అన్ని షరతులు ఉంటేనే వాళ్ళకి పర్మిషన్ ఇవ్వటం జరుగుతుంది. మరోపక్క ప్రైవేటు సంస్థలే ప్రభుత్వాలకి నిబంధనలు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అనుకోవచ్చు? ఇది పవన్ కళ్యాణ్ ప్రశ్నించినటువంటి ఈ ప్రశ్నలపై అయితే మాత్రం ఏంటి, ఎలాంటి రియాక్షన్ వస్తుంది? మరోపక్క ఆ ప్రభుత్వ అధికారులు సమాధానం దాటవేయటానికి గల కారణాలు ఏంటి?
గతంలో కూడా Lulu Mall విశాఖపట్నంలో అయితే మాల్ పెట్టడానికి అయితే వచ్చింది. అప్పుడు కూడా కొన్ని షరతులు పెట్టడంతో అప్పుడు గతంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం Lulu మాల్ని అయితే పెట్టడానికి అంగీకరించలేదు. ఈ నేపథ్యంలోనే Lulu Mall అయితే తిరిగి వెళ్ళిపోయింది. అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే ప్రధానంగా Lulu Mall మీద పలు ఆరోపణలు అయితే వస్తున్నాయి. Lulu Mall అనేది ఆర్థికంగా దెబ్బతింది, Lulu సంస్థ ఆర్థికంగా దెబ్బతింది. ఈ నేపథ్యంలోనే Lulu మాల్కి అయితే స్థలం కేటాయించడం కుదరదంటూ వామపక్షాలు, అదేవిధంగా అధికార ప్రతిపక్ష వైసీపీ కూడా ఆరోపిస్తుంది. ఈ నేపథ్యంలోనే Lulu మాల్కి స్థలం కేటాయిస్తున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా గతంలో Lulu మాల్ని అయితే గత ప్రభుత్వం పంపించేసినా కూడా ఈ ప్రభుత్వం తీసుకొచ్చి కూడా Lulu మాల్కి స్థలం కేటాయిస్తూ కోట్ల విలువైన స్థలాన్ని కేటాయిస్తూ కూడా ఈ Lulu Mall ఇలా షరతులు పెట్టడం ఏంటి అని కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే అధికారులను సరైన సమాచారం చెప్పాలి అని అంటూ కూడా నిలదీయటంతో వాళ్ళు సమాధానం చెప్పలేక దాటవేయడంతో అయితే సీఎం చంద్రబాబు ఇన్వాల్వ్ అయ్యి దాంట్లో వెంటనే ఈ ఎలాంటి గోమాంసం వధ ఫుడ్ ప్రాసెసింగ్ దగ్గర కూడా ఎలాంటి గోమాంసం వధ లేదంటే గోమాంసానికి సంబంధించిన ఫుడ్ ప్రాసెసింగ్ ఎలాంటివి కూడా చేపట్టడానికి వీల్లేదంటూ స్పష్టం చేశారు. ఇదే కాకుండా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉద్యోగాలకు సంబంధించి స్థానికులకి ఉద్యోగాలు కేటాయించాలి, స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాలి, ఈ Lulu ఎక్కడి నుంచో ఉద్యోగస్తులను తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం కాదు, స్థానికులకే ఉద్యోగాలు అయితే కేటాయించాలంటూ కూడా గట్టిగా స్పష్టం చేసింది.
Right, thank you Srihari.